ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు.
వందనాలమ్మా, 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 వందనాలమ్మా.
వందనాలమ్మా. వందనాలు. కీర్తనల గ్రంథం 32వ కీర్తన, కీర్తనల గ్రంథం 32వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుతారు. కీర్తనలు 32వ కీర్తన 7వ వాక్యాన్ని చదువుతారు.
నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఉదయకాలపు వేళ దావీదు మహారాజు అంటున్నాడు కదా, నా దాగు చోటువి నీవే. ఈ ఉదయకాలాన దేవుడు మనకు ఏ రీతిగా ఆయన ప్రత్యక్షమయ్యాడంటే మనకు దాగుచోటుగా. అంటే దాగుచోటు అంటే ఏంటి? ఎవరైనా ఒక శత్రువు తరుముతున్నా, చిన్నపిల్లలే ఉన్నారు, ఎవరైనా వాళ్ళని వెంబడిస్తా అంటే ఒక ఏదైనా మన అపాయము వస్తున్నప్పుడు ఒక మనిషి ఏదో ఒక దాన్ని ఆశ్రయించి దాక్కుంటాడు. కానీ యెహోవా నామం బలమైన దుర్గమని దానిలోనికి వెళ్ళినప్పుడు మనకు సురక్షితంగా కాపాడబడతామని బైబిల్ సెలవిస్తూ ఉంది. అయితే దావీదు అంటున్నాడు, అయ్యా ఎవరికి ఎలాంటి దాగు ఉందో నాకు తెలీదు, దేనిని ఆశ్రయిస్తున్నారో నాకు తెలియదు, కానీ నా దాగు చోటివి నీవే అని దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నా శ్రమలన్నిటిలో నుండి అయ్యా నా దాగుచోటివి నీవే, నా శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు. ముందేమంటున్నాడు? నా దాగుచోటివి నీవే అంటున్నాడు. అంటే దేవుణ్ణి ముందు అడుగు ప్రార్థన చేస్తున్నాడు. ఆ తర్వాత అదే పదంలో విశ్వాసంతో అంటున్నాడు. రెండవది, నా శ్రమలలో నుండి నీవే నన్ను రక్షిస్తావు, రక్షించదవు అంటే తప్పకుండా నువ్వు చేస్తావు. అందుకే కదా మనం ప్రార్థన చేసేటప్పుడు ముందు ప్రార్థన చేసి ఆమేన్ అంటాము, జరుగునుగాక అని. తర్వాత అది జరిగింది అన్న విశ్వాసంతో స్తుతిస్తాం. జరిగిపోయింది, ఇంకా అడిగేమో ఇక జరిగిపోయింది, దేవుడు చేస్తాడని స్తుతిస్తాం. రెండు అనుభవాలు దానిలో కనబడుతున్నాయి. కనుక దావీదు మహారాజు తన కీర్తనలో అంటున్నాడు కదా, నా దాగుచోటువి నీవే అని. మరి ఈ ఉదయకాలాన నీ దాగుచోటు ఎవరు? దావీదు మాత్రం అంటున్నాడు, నాకు ఆయన రాజు కదా, ఆయనకి ఎంతమంది ఆయన చుట్టూ అంటే గొప్ప పరాక్రమశాలులు ఉన్నారు. ఆయన పరాక్రమశాలుడే, పరాక్రమశాలి. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా చాలా యుద్ధంలో నైపుణ్యం కలిగిన వాళ్ళు. వాళ్ళెవ్వరిని చూసి వీళ్ళంతా నాకున్నారు కదా అనుకోలేదు. అసలు ఆయన రాయి తీసుకుంటేనే అంతటి వాడిని చంపినోడికి దేవుణ్ణి అడుగుతున్నాడు, నువ్వయ్యా నా దాగుచోటువే. ఎన్నో శ్రమలు. అయితే దావీదు ఎవరు అని మనం గమనిస్తే, దావీదు నిజంగా మొదటి వచనాన్ని మనం చూస్తే తన అతిక్రమాలకి పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడని. అంటే ఒక వ్యక్తి ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఎవరితనంటే మరి తన యొక్క అతిక్రమాలను దేవుని యొద్ద ఒప్పుకున్న అనుభవం, దేవుని చేత నిర్దోషిగా ఎంచబడిన అనుభవం. దావీదు వ్యక్తిగత జీవితంలో కూడా దానిని చవి చూశాడు గనుకే కీర్తన రాస్తూ అంటున్నాడు. ప్రాముఖ్యంగా అంటే ఎవరికి దేవుడు దాగుచోటుగా ఉంటాడు అది మనం వివేచించాల్సిందే. ఎవరికి ఆయన దాగుచోటుగా ఉంటాడంటే ఎవరైతే ఆయన యొద్ద అతిక్రమాలను ఒప్పుకొని విడిచిపెడతారో, యెహోవా చేత ఎవరైతే నిర్దోషి అని ఎంచబడతారో. మనుషుల చేత, మనుషులు మనల్ని చూసి నచ్చిన వాళ్ళని చూసి వాళ్ళ తప్పులు ఎన్నున్నా మనుషులు ఏం చేస్తారంటే కొంతమందిని వాళ్ళకి నచ్చితే వాళ్ళని చూసి వీళ్ళు మంచోళ్ళు అని వాళ్ళ తప్పులన్నీ కప్పిపుచ్చుతూ ఉంటారు నచ్చిన వాళ్ళని. నచ్చకపోతే వాళ్ళు మంచి చేసినా ఏం చేసినా అన్నీ ఎత్తి చూపుతారు. కానీ దేవుని వాక్యం అంటుంది అక్కడ, దావీదు అంటున్నాడు, యెహోవా చేత ఎవరైతే నిర్దోషి అని ఎంచబడతాడో వాడు ధన్యుడు. హల్లెలూయా. మనుషులు చూసి వీళ్ళు మంచోళ్ళు అనేవాళ్ళు ధన్యులు కాదు, కానీ మనం దేవుని చేత నిర్దోషి అని మనం అనిపించుకుంట్లోనే మన ధన్యత దాగి ఉంది. కనుక ఈ ఉదయకాలపు వేళ ఒకవేళ నువ్వు యథార్థంగా ఉండి మనుషుల చేత నువ్వు వేధించబడుతూ ఉన్నా, మనుషులు నిన్ను చూసి నువ్వు ఒకవేళ మంచిదానివని అనకపోయినా, మంచివాడవని అనకపోయినా పర్వాలేదు, కానీ నీవు దేవుని చేత నిర్దోషిగా ఎంచబడాలి. ప్రాముఖ్యంగా ఈ ఉదయకాలాన అదిగో దావీదు అంటున్నాడు, అయ్యా నీ ఆత్మలో కపటము లేనివాడు. మళ్ళీ ఏముండకూడదు, కపటము లేని అనుభవం. మనసులో ఒకటి బయటకు ఒకటి. ఒక మనిషితో మనం మాట్లాడుతున్నప్పుడు పొరపాటున మనలో కపటం అనేది ఉండకూడదు. ఇలాంటి అనుభవాల్లో మనం జీవించాలి. అదిగో అలాంటి అనుభవాల్లో జీవించాడు కనుకే ధైర్యంగా అంటున్నాడు, నా దాగుచోటు నీవేనయ్యా అంటున్నప్పుడల్లా విశ్వాసంతో అంటున్నాడు, అయ్యా నేను నీ సన్నిధిలో నేనేదో యథార్థవంతుడని కాదు, కానీ నా అతిక్రమాలు నీ దగ్గర ఒప్పుకున్నాను, నా అతిక్రమాలకి నేను నీ యొద్ద పరిహారము నొందాను, కనుకనే ఇదిగో నా మీద ఉన్నటువంటి దోషాన్ని నువ్వు కొట్టివేశావు, ఇదిగో నేను నీ సన్నిధిలో అడుగుతున్నాను, నా దాగుచోటు నీవేనని ధైర్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కనుక ఉదయకాలపు వేళ ఆయన మీద నువ్వు ఆనుకొని ఎవరైతే ఆయన సన్నిధిలో నా దాగుచోటు నీవేనని ఆయన్ని ఆశ్రయిస్తారో, దావీదు ఆశ్రయించాడు. అంతేకాదు అంటాడు కదా, శ్రమలన్నిటిలో నుంచి నన్ను రక్షిస్తావని. అయితే 34వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, అతని శ్రమలన్నిటిలో నుండి దేవుడు అతన్ని రక్షించాడని కూడా మనం చూస్తాం 34వ కీర్తనలో. అంటే ఇతను అంటాం, దేవుడు విడిపించడం రెండు జరిగినాయి. కేవలం విశ్వాసంతో స్తుతించడమే కాదు, దేవుడు అక్షరాలు నెరవేర్చాడు. ఒక దినాన్ని మనం చూస్తాము, దావీదుకి శత్రువు ఒకడును లేకుండా దేవుడు దావీదుని దేవుడు విడిపించినట్లుగా కూడా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. హల్లెలూయా. కనుక ఉదయకాలపు వేళ మనం తెలుసుకోవాల్సింది, శత్రువు నిన్ను వేధిస్తూ ఉన్నా, శ్రమలు నిన్ను పట్టి పీడిస్తున్నా, నీవు కన్నీళ్లతోనే రాత్రంతా గడిపిన, గత రాత్రంతా శత్రు బలం ఎక్కువైపోయింది, నా పరిస్థితులు ఏంటి ప్రభువా, ఏంటి నాయన ఇక అయిపోయింది నా జీవితంలో అని నువ్వు అనుకుంటే, మీరు ఈ ప్రార్థన అయిన అనంతరం పెట్టిన పిక్చర్ చూడండి. ఒక గొర్రె పూర్తిగా కొండ మీద నుంచి జారిపోతున్న సమయంలో దేవాతి దేవుడు చేయి అందుకుంటున్నటువంటి ఒక పిక్చర్ అక్కడ మనకు కనబడుతూ ఉంటది. అయితే పూర్తిగా నీ పరిస్థితులు చేయి దాటి ఇక నీ చేతుల్లో ఏమీ లేని పరిస్థితుల మధ్యలో నువ్వు ఉన్నావేమో. ఏ సమస్యను బట్టి నువ్వు అలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నావో నాకు తెలియదు. పూర్తిగా చేయి దాటిపోయింది. ఇక చేయి దాటిన బిడ్డలు, చేయి దాటిపోయిన యజమానుడు, చేయి దాటిపోయినటువంటి ఆర్థిక స్థితిగతులు, అది ఏదైనా కావచ్చు, అనారోగ్యం పూర్తిగా, ఆరోగ్యం పూర్తిగా నీ చేయి దాటి వెళ్ళిపోయింది, ఏమి లేని పరిస్థితుల మధ్యలో నువ్వు ఉన్నా, ఇదిగో దావీదు వలె విశ్వాసంతో నా దాగుచోటువి నీవేనయ్యా అని నువ్వు మొరపెట్టగలిగితే, నువ్వు చేయగలిగింది చేసావు, ఇక చేయలేనిది ఆయన చేసేదానికి ఆయన నువ్వు ఆశ్రయించగలిగితే తప్పనిసరిగా దావీదు శ్రమలలో నుండి దావీదును రక్షించిన దేవుడే ఈ ఉదయకాలాన నీ పక్షాన్ని కూడా కార్యం చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఈ ఉదయకాలాన ప్రార్థన చేసుకున్న అందరూ కూడా మోకరించి, దావీదు వల్లే నా దాగు చోటు నీవేనయ్యా, నాకు ఇంకెవరున్నారు నాయన ఈ లోకంలో తండ్రి. దావీదు జీవితంలో ఎన్నో ఆపత్కాలాలు, ఎన్నెన్నో ఆపత్కాలాల్ని దావీదు చవి చూశాడు. పూర్తిగా చేయి దాటిపోయినటువంటి అనుభవాలు, ఇక ఏమీ లేదనుకున్న దగ్గర కూడా ఆయన కార్యాలు జరిగించాడు కదా. దావీదు దేవుడే మన దేవుడు, మన పితరులకి ఎన్నో మేళ్లు చేశాడు మా ఆ దేవుడు. కనుక ఉదయ కాలాన ఆ దాగు చోటును మాత్రమే ఆశ్రయించు. శత్రువు తరుముతున్నాడా, శత్రు బలగం ఎక్కువైపోయిందా, పూర్తిగా నీ చేయి దాటిపోయిన సమస్యల మధ్యలో నీవు ఉన్నావా, ఈ ఉదయ కాలాన దేవునికి అప్పగించుకొని అయ్యా నా దాగు చోటువి నీవేనయ్యా అని ఆయన్ని ఆశ్రయించగలిగితే నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు ఎవరు అంటే సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయనకి అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు కనుక విశ్వాసంతో అయ్యా నాకైతే ఏ మాత్రం కూడా నాకు ఇక నమ్మకం లేదయ్యా, ఇది ఈ సమస్య నుంచి నేను విడిపించబడతానన్న విశ్వాసం ఇక నాకు ఏ కోశానా లేదు నాయన, ఇక నేను చేయి దాటిపోయిందనే నేను నిర్ణయించుకుని వదిలిపెట్టిన ఈ సమస్యను ఇది ఈ వాక్యాన్ని బట్టి నేను విశ్వసించి మరలా నీ చేతికి అప్పగిస్తూ ఉన్నానని దేవుని చేతికి అప్పగించు. దేవుడు దావీదుని శ్రమలన్నిటిలో నుండి రక్షించిన ఆ దేవుడే ఈ ఉదయకాలాన నీ శ్రమను ఆయన తీసుకొని నిశ్చయంగా శ్రమలలో నుంచి నేను రక్షించుటకు ఆయన ప్రత్యక్షమైన వేళ ఆయనకు అప్పగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళన ఆయన ఈ వాక్యాన్ని విని నీ చేతికి అప్పగించుకుంటూ ఉన్నారయ్యా నీ బిడ్డలు. పూర్తిగా చేయి దాటిపోయిన పరిస్థితుల మధ్యలో మేమేమి చేయలేమయ్యా, ఇక మా వల్ల కాదయ్యా, ఈ సమస్యను నీకు మాత్రమే నీ చేతికి అప్పగిస్తున్నామని, మా దాగు చోటు నీవేనని అయ్యా నిన్ను ఆశ్రయిస్తున్న నీ బిడ్డల యొక్క ఆర్తధ్వనిని మీరు వినండి నాయన. అయ్యా ఇదిగో నాయన, ఆ రోజున హాగరు కూడా తన కుమారుని విషయంలో తండ్రి ఇక నా వల్ల ఏది కాదు నాయన, ఇక ఈ బిడ్డను నేను బ్రతికించలేనని నాయన పొదల్లో విసిరివేసి నా బిడ్డ చావును నేను అయితే కళ్ళతో చూడలేనని నాయన. ఇదిగో తండ్రి, ఆ తల్లి కన్నీరు విడుస్తూ ఉన్నప్పుడు నాయన ఆమె కన్నీటిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు కదయ్యా. ఇదిగో ఈ ఉదయ కాలమున జ్ఞాపకం చేసుకో తండ్రి. నీ బిడ్డలు ఏ సమస్యలతో బాధపడుతున్నారో నాకు తెలియదు నాయన. దాగు చోటు నీవేనని దావీదు వలె నిన్ను ఆశ్రయిస్తున్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని శ్రమలన్నిటిలో నుండి మా బిడ్డలు విడిపించబడాలయ్యా. ఇది ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో నాయన, ఈ ప్రార్థనలు ఎవరైతే విశ్వాసంతో పాలు పంపులు పొందుతున్నారో నాయన, అయ్యా ఇదిగో తండ్రి నిశ్చయంగా జ్ఞాపకం చేసుకో. నీవు మాత్రమే ఆశ్చర్య కార్యాలు జరిగించగలిగిన దేవుడు అయ్యా. ఇదిగో సమస్యల కంటే గొప్పవాడువు నాయన. ఇదిగో నాయన మేం చేయలేని వాటిని చేయగలిగిన దేవుడు నాయన. నీకు అసాధ్యమైనది లేదు నాయన. జరగవు అని మేము అనుకుని కార్యాలను కూడా జరిగించగలిగిన దేవుడు నాయన. ఎందుకంటే తండ్రి అయ్యా దావీదు అంటాడు కదా, గతములో సింహాన్ని చీల్చాను, ఎలుగుబంటిని చీల్చినప్పుడు నా దేవుడు నాకు సహాయం చేశాడు. ఇదిగో నీ చేతుల్లో నుండి కూడా నా దేవుడు నన్ను విడిపిస్తాడని నాయన. ఆ చిన్న బాలుని విశ్వాసం ఎంత గొప్పది నాయన. నిజముగా ఈ ఉదయ కాలపు వేళ నిజమే తండ్రి, గతములో సింహ బలము నుంచి, ఎలుగుబంటి చేతుల్లో నుంచి, అలాంటి సమస్యల్లో నుంచి మమ్మల్ని విడిపించిన దేవుడు ఈ సమస్యలో నుంచి కూడా మమ్మల్ని విడిపించగలమని విశ్వసిస్తూ మా దాగు చోటు నీవేనని మేము కూడా మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉండగా నిశ్చయముగా ఒక దినాన మమ్మల్ని సాక్షులుగా నిలపగలిగిన దేవుడు అయ్యా. శ్రమలన్నిటిలో నుండి నేను నిన్ను రక్షిస్తానని ప్రభా ఇదిగో విశ్వాసముతో అయ్యా మీరు రక్షిస్తారని విశ్వసిస్తున్నాం. కార్యాలు జరిగించి ప్రతి బిడ్డను సాక్షిగా నిలుపుమని, ఈ వాక్యాన్ని ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చి కృప చూపమని, దాగుచోటుగా దిగి వచ్చి అద్భుతాలు జరిగించుమని వేడుకొనుచు యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని నిశ్చయంగా ఈ ఉదయకాలపు వేళ ఆయనను ఆశ్రయించి నా దాగుచోటు నీవేనయ్యా అని ఆశ్రయించిన ప్రతి బిడ్డ జీవితంలో తానే దిగివచ్చి శ్రమలన్నిటిలో నుంచి నా దేవుడు ప్రతి ఒక్కరిని రక్షించి విడిపించునుగాక. ఆమేన్.
ఆమేన్.